సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షమాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఉప్పుకి ఐశ్వర్యానికి ఉన్న సంబంధం ఏమిటో తెలుసుకుందాం. శ్రీ మహాలక్ష్మి సముద్రం నుంచి ఉద్భవించింది. సముద్రంలో ఉప్పు ఉంటుంది. ఉప్పు అంటే రాళ్ళుప్పు, కల్లుప్పు. చాలామంది డబ్బు సంపాదిస్తున్నారు కానీ నిలవటం లేదు అని అంటారు. అటువంటి వారు జీతాలు రాగానే మొత్తం డబ్బుని ఒక కాగితంలో చుట్టి ఉప్పు డబ్బాలో ఒక రాత్రంతా ఉంచి మరుసటి రోజు తీసి ఖర్చు పెట్టుకోవాలి. శుక్రవారం రోజు పొద్దున్నే గాజు గ్లాసులో కొద్దిగా ఉప్పు వేసి ఏదో ఒక అనుకూలమైన స్థలంలో మూలన పెడితే ఆర్థిక కష్టాలు తీరుతాయి అంటారు. ఎర్రని వస్త్రంలో రాళ్ల ఉప్పు పోసి గుమ్మం ముందు కట్టాలి. మరుసటి రోజు ఉదయం ఎర్రని గుడ్డలో కట్టిన ఉప్పుని ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో పొయ్యాలి. ఇలా చేయటం వలన ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయి. ఏ విధమైన ఉప్పు అరువు ఇవ్వటం, తీసుకోవటం రెండూ మంచిది కాదు. ఇలా చేయటం వలన ఖచ్చితంగా ఫలితం ఉంటుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.